Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం SV boutique వాళ్ళ లేటెస్ట్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో అన్నీ కూడా almost cut sarees, frocks suit అయ్యే కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు. అండ్ షాప్ నెంబర్ వచ్చేటప్పటికి వన్ సిక్స్టీన్ అండి, ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. Vasavi wholesale cloth market surrounding వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి.
So welcome to S V boutique అండి. సో ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఫెస్టివల్ సందర్భంగా క్లియరెన్స్ సేల్ అండి. ఫుల్ మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాము. అది కూడా మీకు మంచి ప్రైస్ తగ్గిస్తున్నాము, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఫ్రీ షిప్పింగ్ అనేది నేను ఏంటి అనేది చెప్తాను. సో ఐటమ్ అయితే చాలా బాగుంది చూడండి, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ ఈ ఐటమ్ వచ్చేసి మీకు ఫైవ్ టు సిక్స్ వస్తుందండి. ఫైవ్ రావచ్చు, ఫైవ్ అండ్ హాఫ్ రావచ్చు, సిక్స్ రావచ్చు. బట్ క్లాత్ వచ్చేసి మీకు హెవీ జార్జెట్ వస్తుంది.
Okay,
ఇదే sari six metres three fifty rupees అమ్మాం మనం, మన ఛానల్లో కూడా వీడియో ఉంది. సో ఇది వచ్చేసి ఫైవ్ టు సిక్స్ రావడం వల్ల only one ninety nine rupees మాత్రమే పడుతుందండి.
one ninety nine.
Only one ninety nine with blouse కూడా వస్తుంది.
Okay
ఎక్కడో ఒక పది పీసుల్లో ఒకటి రెండు పీసులకి మాత్రమే బ్లౌజ్ లేదండి.
okay
but cloth అయితే హెవీ జార్జెట్ అండి.
ఫ్యాబ్రిక్ మాత్రం అసలు అవసరం ఉందండి. ఫ్యాబ్రిక్లో ఇంకా మీరు ఆలోచించే పనే లేదనమాట, అంత బాగుంది.
సో ఫ్రీ షిప్పింగ్ ఏంటి అంటే మనం ఇప్పుడు ఇది ఈ వీడియోలో వచ్చేసి మినిమం ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ చూపిస్తానండి. సో ఈ ఫోర్ ఫైవ్ ఐటమ్స్లో ఎనీ ఫైవ్ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్.
ఓకే, ఇది బ్లౌజరా?
అవునండి,
చిన్న ప్రింట్ అండి. అసలు క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, మంచి క్వాలిటీ ఉందండి. కట్ శారీస్లో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. ఇప్పుడు సింగిల్ కొరియర్ ఉంటుంది కదమ్మా?
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ charge ఉంటుంది.
ఓకే, అయితే shipping charge extra. Okay, long frock customization కూడా బాగుంటాయండి. డైలీ వేర్ అలా యూజ్ చేయాలి అనుకునే వాళ్ళు మీరు కస్టమైజేషన్కి యూజ్ చేసుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్ బాగుంటుంది. అండ్ ఇది కూడా చూడొచ్చండి, మంచి చీకు colour matching, snuff colour blouse వస్తుంది. కంప్లీట్ కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. And next one white colour, white with green అండి.
ఇందులోనే రెడ్ కూడా ఉందండి. అయితే మనం అది బొమ్మకు కట్టామన్నమాట.
ఓకే, సేమ్ డిజైనా?
సో ఇందులోనే సేమ్ గ్రీన్ ప్లేస్లో రెడ్ వస్తుంది,
ఓకే, ఏదైనా కావాలి అనుకుంటే మీరు ఒకసారి తనకి కాంటాక్ట్ చేయండి. వైట్ మీద రెడ్ వస్తుంది.
రెడ్ వస్తుంది.
అండ్ నెక్స్ట్ శారీ అండి,
ఇవైతే మనకి సాటిన్ లైన్స్తో వస్తాయి చూడండి.
టూ హండ్రెడ్లోనేనమ్మా.
ఓన్లీ ఓన్లీ టూ హండ్రెడేనండి.
ఓకే,
ఐటమ్ అయితే చాలా బాగుంటుంది చూడండి.
ఈ వీడియోలో మీకు spacesilk కూడా ఉందండి. అసలు అదైతే మామూలుగా లేదనమాట, ఇంకా దాని గురించి మాటలేం చెప్పనవసరం లేదు, అంత ప్రీమియం ఉంది. అది కూడా మీకు చాలా అంటే చాలా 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 తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. మార్కెట్లో ఉండే ప్రైస్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ ప్రైస్ ఉందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూసేయండి. White and black
Five to six వస్తాయండి. ఫైవ్ రావచ్చు, ఫైవ్ అండ్ హాఫ్ రావచ్చు, సిక్స్ రావచ్చు, ఇంకా ఎక్కువ కూడా రావచ్చు.
ఫ్రాక్ అయితే అసలు ఇంకా పర్ఫెక్ట్ కదా.
అవునండి, శారీస్ కూడా చాలామంది శారీస్కి యూజ్ అవుతున్నాయి, చాలామంది శారీస్ కూడా తీసుకుంటున్నారు.
ఓకే, అండ్ ఇది మొత్తం weaving అండి. ఇక్కడ మీకు బోర్డర్ చూస్తున్నట్లయితే బోర్డర్ మొత్తం కూడా వీవింగే. Next one green,
cloth అయితే చాలా మెత్తగా ఉంటుంది.
గ్రీన్ అండ్ బ్లౌజ్ అండి. Next one mustard yellow, mustard shade and మనకి లైన్స్ వచ్చి క్రాస్గా లీఫ్ డిజైన్ లాగా ఇచ్చారు. అండ్ ఇంకొక beautiful colour and design combination కూడా చూడండి మీకు. ఇవేవి తీసుకున్నా టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఎనీ ఫైవ్ తీసుకుంటే, వీడియో మొత్తం మీద ఎనీ ఫైవ్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మీరు ఎనీ శారీస్ తీసుకోవచ్చు.
ఈ క్లాత్ అయితే చాలా బాగుంటుంది అసలు.
Next one green, leafy green అండి. గ్రీన్లో కూడా మనకి ఒక కైండ్ ఆఫ్ ట్రెండీ కలర్ అనమాట. నెక్స్ట్ శారీ బ్లూ షేడ్ వస్తుందండి, ఐష్ వాష్ బ్లూ. అండ్ దీనికి కూడా చక్కగా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్,
ఇందులోనే త్రీ కలర్స్ చూపించానండి. చాలా సింపుల్ డిజైన్, శారీకైనా ఫ్రాక్ అయినా దేనికైనా బాగుండిద్ది.
దేనికైనా బాగుంటుంది. అవును.
చాలా చిన్న డిజైన్ కాబట్టి
ఓకే, వైట్ విత్ గ్రీన్ అండి. ఇది కూడా కాంబినేషన్ కడితే బాగుంటుంది.
చాలా బాగుంది. కొన్ని చూసే కన్నా మనం ఒంటి మీద బాగుంటాయి.
అవును, కట్టుకుంటే బాగుంటాయి.
చూడండి క్లాత్ ఎంత స్మూత్గా ఉందో.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇవేవైనా టూ హండ్రెడ్ రూపీస్ అండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే షాప్కి విజిట్ చేసేయండి. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ అయినా తెప్పించుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను.
ఓకే
అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ spacesilk అండి.
ఓకే,
spacesilk లోనే ప్యూర్ అనమాట. మార్కెట్లో మనకి ప్యూర్ ఇవ్వట్లేదు కూడా, ఎక్కడ అయినా ఆర్గంజా అట్లా మిక్స్ చేసేసి జిమ్మిచూ చెప్తున్నారు. సో ఇవి వచ్చేసి ప్యూరు. వీటిలో వచ్చేసి మనకి ప్యూర్లోనే spacesilk లో ఇంకొకటి కూడా వస్తుందండి. చూస్తున్నారు కదా, క్లాత్ క్రష్ వస్తుంది.
చాలా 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 బాగుందండి క్వాలిటీ అయితే, ప్రీమియం ఉంది.
టూ ఐటమ్స్ ఉన్నాయి, క్రష్ ఉంది అండ్ మన దగ్గర
ఇది రెడ్ కలర్ అండి, మంచి మిర్చి రెడ్ కలర్. ఈ కలర్ వస్తుంది ఎగ్జాక్ట్గా. కొంచెం మీకు షేడ్ ఏమన్నా కొన్నిసార్లు వేరియేషన్ అనిపించవచ్చు.
ఇదిగోండి
ఇదైతే ఎగ్జాక్ట్ కలర్ అండి, మిర్చి రెడ్ వస్తుంది. ఓకే, ఇది క్రష్ లేకుండా అస్సలు ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుందో అంటే అంత బాగుంది ఇది.
వితౌట్ క్రష్ అనమాట. క్రష్ క్రష్ లేకుండా టూ ఐటమ్స్ ఉన్నాయి. సో ఇవి వచ్చేసి మనకి ఫోర్ టు ఫైవ్ అండి. Four four and half five రావచ్చు. సింగిల్ బిట్ కట్ ఏం రాదనమాట.
ఓకే ఓకే,
సో ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. మార్కెట్లో ఇవి వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ వరకు సేల్ చేస్తున్నారు.
అవును, wholesale shops కూడా టూ ఫిఫ్టీ చేస్తున్నారండి చాలామంది ఈ four metre bits.
Four మీటర్సే two fifty అలా చేస్తున్నారండి. ఇవి కూడా మనం సేమ్ ప్రైస్కే ఇస్తున్నాము, Two hundred.
Two హండ్రెడా? Okay, ఇదైతే బెస్ట్ డీల్ అండి. మీరు బయట ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. ఈవెన్ టాన్స్ ఉండే ఫ్యాబ్రిక్ షాప్లో అయినా సరే మీటర్ మీకు చాలా ప్రైస్ ఉంటుందండి. Metre one fifty two hundred అయితే కంపల్సరీ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. లాంగ్ కట్ కూడా లేదు.
that ఇవి కట్ కూడా కాదు,
అవును, లాంగ్ ఫ్రాక్స్కి అలా కూడా అసలు ఇంకా కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు కస్టమైజేషన్కి అయితే. ఫ్లేర్ కూడా చాలా పెద్దదే వస్తుందండి. ఫోర్ మీటర్స్ అయితే ఆల్మోస్ట్ అందరికీ కూడా సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఫ్లేర్ కావాలి అంటే మీరు టూ బిట్స్ తీసుకున్నా ఇంకా బెటర్గానే ఉంటుంది.
సరిపోతుంది.
ఎల్లో కలర్, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వచ్చినాయండి. ఇదైతే రామా గ్రీన్ అండి. మీకు స్కై బ్లూ లాగా అనిపించవచ్చు, గ్రీన్ షేడ్ ఇది. కలర్ కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
దానికి సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది.
కలర్ కూడా మెన్షన్ చేస్తున్నానండి, కొంచెం వినండి. ఇవి రెండు కూడా గ్రీన్ షేడ్స్, స్కై బ్లూ అయితే కాదు, గ్రీన్ షేడ్స్ వస్తాయి. ఇది క్రష్ వచ్చిందండి, దీనికి క్రష్ లేదు. ఇది వచ్చి సెల్ఫ్ డిజైన్. త్రీ కూడా వేరియేషన్స్. ఇంకొక బ్యూటిఫుల్ కలర్. కలర్స్ మాత్రం ఆసమ్ ఉన్నాయండి, ఎంత బాగున్నాయంటే ఎంత బాగున్నాయి. ఇవి కూడా విత్ క్రష్, వితౌట్ క్రష్ అనమాట. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. సింగిల్ శారీ అయినా త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉండదండి. ఇది పింక్ కలర్, పింక్ షేడ్లో వస్తుంది. షేడ్స్ మెన్షన్ చేస్తున్నానండి, ఇవి కొంచెం షేడ్స్ మీకు కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. అండ్ ఇది వచ్చి ఇది రెడ్ ఆరా పింకే కదా, ఇది కూడా పింకే వస్తుంది.
పింక్, రాణి pink.
Okay, snuff colour, coffee colour అండి. ఈ డార్క్ షేడ్ ఉంటుంది షేడ్ కూడా మీకు కొంచెం. ఇదేంటంటే కొంచెం కలనేత లాగా ఉన్నాయండి షేడ్స్, అందుకని నేను పర్టికులర్గా షేడ్ మెన్షన్ చేస్తున్నాను.
ఇది కలర్ డిఫరెన్స్ ఉంది చూడండి, ఇది వేరే కలర్, ఇది వేరే కలర్,
సింపుల్ ఇది కూడా.
కొంచెం షేడ్.
ఓకే, ఇది మళ్ళీ షేడ్ మారిపోయిందండి. ఇది కూడా ఇలా కొంచెం పింక్ షేడ్ వచ్చి.
మనకి ఇవే డబల్ కావాలన్నా కూడా ఉన్నాయి. నేను కలర్కి ఒక్క పీసే చూపిస్తున్నాను.
ఓకే, ఇది ఇంకొక కలర్.
వీటితోనే మీరు కస్టమైజేషన్ చేసి పంపించమన్నా కూడా పంపిస్తామండి.
ఓకే,
మెజర్మెంట్స్ అవి ఇచ్చి కలకత్తా వర్కర్స్ చేత కస్టమైజేషన్ చేసి పంపిస్తాం.
హల్దీ కోసం కూడా వచ్చేసాయండి. మంచి ఎల్లోలో కూడా షేడ్స్ వచ్చాయి, టూ త్రీ షేడ్స్ వరకు వచ్చాయి ఎల్లోలో కూడా. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా బాగుందండి. అండ్ ఎల్లోలోనే ఇంకొక shade,
gold shade వచ్చింది,
gold shade, gold shade, golden yellow బాగుంది. వైలెట్ కదా, డార్క్ నేరేడు colour.
డార్క్ నేరేడు పండు colour with self design,
okay, మీకు సింగిల్ లేయర్ చూపిస్తున్నాను చూడండి. సింగిల్ లేయర్ అయినా ఇలా ఉంది. ఓకే, గ్రీన్ అండి,
full crush.
Bottle green.
అండ్ పింక్ కలర్ అండి ఇది, రాణి పింక్ కలర్, పట్టు రాణి పింక్ అండి. పీకాక్ బ్లూ, ఓకే, బచ్చల పండు colour.
So crush without crush క్లియర్గా చూపిస్తున్నానండి. మీకు ఏమైనా ఎక్స్ట్రా పీసెస్ కావాలన్నా శారీస్లో అలా చేయించుకోవడానికైనా నాకు అడిగితే నేను చెప్తానండి.
ఓకే,
చూడండి, నేను చూపించిన ప్రతి పీసు కూడా డిఫరెంట్ కలర్, షేడ్ చేంజ్ అవుతుంది. ఏది కూడా ఇప్పటి వరకు ఫోర్ రాలేదండి. ఫోర్తో స్టార్ట్ చేసాం కానీ అన్నీ ఎక్కువే ఉన్నాయి, ఫోర్ థర్టీ అట్లా ఉన్నాయి అన్నమాట. చాలా కొన్ని మాత్రం ఫైవ్ ఉంటాయండి. అవి ఇవి అని నేను చెప్పలేను, కానీ ఫోర్ టు ఫైవ్ అనే తీసుకోండి.
ఓకే, పింక్ కలర్ అండి ఇది, మంచి పింక్ కలర్. పింక్లో కూడా బాగుంది షేడ్ అయితే, అసలు సూపర్ ఉంది. ఇదైతే ఇంకా అసలు చెప్పనవసరం, లైలాక్ కలర్ అండి. షేడ్స్ మాత్రం అన్నీ బాగున్నాయండి, డార్క్ లైట్ అన్నీ వచ్చినాయి. సో ఈ కలెక్షన్ ఎవరికైనా వాంటింగ్ ఉంటే చక్కగా తీసుకోండి. మినిమం అయితే ఫోర్ మీటర్స్ వస్తుంది, ఫోర్ టు ఫైవ్ మీటర్స్ అయితే వస్తాయి. ఓకే, చాలా బాగున్నాయి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్గా ఉంటుంది. అండ్ ఈ ఫోర్ మీటర్ బిట్స్ షాప్స్లో మీకు బయట చూడొచ్చు, wholesale స్టోర్స్లోనే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే సేల్ చేస్తున్నారు. దట్టు తను ఫైవ్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తుంది, ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్కి.
అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి, డోలా వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి మనకి డోలాలోనే same five to six item వస్తుందండి.
ఓకే ఓకే,
కస్టమైజేషన్కి అయితే చాలా బాగుంటుంది. లేదు అంటే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ సరిపోతుంది అన్న వాళ్ళకి శారీ కూడా సరిపోతుంది.
కట్స్ ఏం కాదా?
కట్సేనండి, Single cut వస్తుంది.
Cuts. Okay
only spacesilk ఒక్కటే కట్స్ కాదు, మిగతావన్నీ మన దగ్గర కట్సే ఉంటాయి.
okay,
సో ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, ప్యూర్ డోలా క్లాత్ వస్తుంది. ఇట్లా మీకు ఇదిగోండి జరీ బోర్డర్ వస్తుంది.
sequence zari border రెండు ఉన్నాయండి.
అండ్ ఇవి వచ్చేసి మనకి సీక్వెన్స్ కూడా వచ్చింది చూడండి. నార్మల్గా అయితే సీక్వెన్స్కి డోలాకి చాలా ప్రైస్ వేరియన్స్ ఉంటుంది, బట్ మనం ఏదైనా ఒకటే ప్రైస్లో తీస్తాం కాబట్టి.
ఓకే,
అండ్ ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, only one ninety nine rupees మాత్రమే.
వన్ నైంటీ నైన్లోనే వచ్చేసి.
సో ఏ ఎనీ ఫైవ్ వీడియో మొత్తం ఎనీ ఫైవ్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఓకే
ఇవి కూడా చాలా కొంచెం ఐటమే ఉందండి. కస్టమైజేషన్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటాయండి. శారీస్ అనేది చూసి తీసుకోవాలి. సో ఫైవ్ అలా సరిపోతుంది మాకు అనుకున్న వాళ్ళకి తీసుకోవచ్చు. ఫైవ్ టు సిక్స్ అని చెప్తున్నాము, బట్ ఫైవ్ రావచ్చు, ఫైవ్ అండ్ హాఫ్ రావచ్చు, సిక్స్ రావచ్చు, ఇంకా ఎక్కువ కూడా రావచ్చు, అది మనం చెప్పలేము.
ఓకే
లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది, చూపిస్తాను చూడండి. వీటిలో వచ్చేసి మనకి డోలాలోనే మాష్మెలాన్ కూడా క్లాత్ వస్తుందండి.
ఓకే,
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే, కస్టమైజేషన్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. శారీస్ కూడా కొంతమందికి సరిపోవచ్చు, సో చూసి తీసుకోవచ్చు. ఫైవ్ టు సిక్స్ అండి.
కొన్నిటికి బ్లౌజెస్ వచ్చాయి, కొన్నిటికైతే రాలేదు.
ఫ్లోరల్స్.
కానీ క్లాత్ అయితే సూపర్బ్ ఉంటుంది. చూసారు కదా, శారీ మొత్తం కూడా ఇలా లైన్స్ వచ్చిన ప్రతిదీ కూడా మీకు జరీ వస్తుంది.
ఓకే, చెక్స్ వచ్చాయి. అలాగే ఫ్లా ఫ్లవర్ డిజైన్స్, మనకి పోచంపల్లి టైప్ ఆఫ్ డిజైన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది కూడా చాలా బాగుంది. కస్టమైజేషన్కి అయితే చాలా చాలా బాగుంటుంది. జరీ బోర్డర్స్ వచ్చాయి కదా.
ఇది వచ్చేసి మ్యాష్ మెలాన్ వస్తుందండి, ప్యూర్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ వన్,
ఇదైతే సింగిల్ పీసే, అంటే I mean కట్టు కూడా లేదు, ఒకటే పీస్ వచ్చేసింది.
ఇది కూడా డోలా కదా.
ఇది డోలానేనండి, మొత్తం డోలానే.
సీక్వెన్స్ కూడా వచ్చిందండి కొన్నిటికి డోలా పైన. దీనికి చూడండి సీక్వెన్స్ వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ and blouse.
పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా వచ్చింది.
Okay, చిన్న బోర్డర్ వచ్చింది, zari border. And next sari చూడొచ్చు, మ్యాష్మెలాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. అండ్ ఈ శారీ అయితే ఫుల్ శారీస్లో ప్రైస్ ఎంత ఉందో మీకు ఖచ్చితంగా ఐడియా ఉండే ఉంటుందండి. థౌజండ్ వితౌట్ బ్లౌజ్ వస్తే థౌజండ్ రూపీస్ దాకా ఉన్నాయి, త్రిబుల్ నైన్ అలా. అండ్ నెక్స్ట్ శారీ
ఇది కూడా అండి ఒకటే పీస్ అన్నమాట, మీకు కట్టు కూడా లేదు. సన్నగా ఉన్న వాళ్ళకైతే శారీ సరిపోతుంది,
ఓకే,
లేదు అంటే కస్టమైజేషన్ చాలా బాగుంటుంది. సేమ్ యాజ్ it is, ఇది కూడా కట్టలేదు, ఒకటే అంటే బార్ ముక్క వస్తుంది అనమాట.
కట్టలేదు. అండ్ నెక్స్ట్ శారీ అండి, పింక్ షేడ్, చాలా బాగుందండి. వైలెట్ ఆల్ ఓవర్ కూడా సీక్వెన్స్ వచ్చింది. మీరు డిజైన్ కూడా చూడొచ్చండి, డిజైన్ కూడా చాలా బాగుంది. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ప్రైస్ కూడా చాలా చాలా reasonable, only one double nine. Any five five saris తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. వీడియోలో షేర్ చేసే ఎనీ ఫైవ్ శారీస్ మీరు పిక్ చేసుకోవచ్చు. Free shipping all over in A P and Telangana free shipping ఉంటుంది. Next one bottle green. And ఈ బ్యూటిఫుల్ శారీ చూడొచ్చు, మంచి పేస్టల్ మ్యాచింగ్ అండి. ఈ కలర్ అయితే కట్టుకుంటే చాలా క్లాసీ లుక్ ఉంటుంది. Blue colour, royal blue, dark colour అండి.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడొచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ప్రింట్స్ అన్నీ చేంజ్ అవుతున్నాయి, ప్రతి డిజైన్కి కూడా ప్రింట్ మారుతుంది. అండ్ ఆల్ ఓవర్ కూడా ప్రతి ఆల్మోస్ట్ ఈ ప్యాటర్న్ అన్నిటికీ all over sari sequence work వచ్చిందండి. డోలాస్ ఎక్కువ వచ్చాయి, కొన్ని అయితే మ్యాష్మెలో ఫ్యాబ్రిక్ కూడా వచ్చింది. And next one బచ్చల పండు colour, dark colour, all over sequence. And next ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, కనకాంబరం షేడ్. ఇది కూడా పీకాక్ డిజైన్తో చిన్న కడీ బోర్డర్ ఇచ్చారు.
కొన్ని అయితే సిక్స్ మీటర్స్ కూడా ఉన్నాయి, ఇంకా ఎక్కువ కూడా ఉన్నాయండి. క్లిప్ పెడుతున్నాం కాబట్టి మీకు ఈ ప్రైస్ వస్తుందండి. అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా. మినిమం ఏ ఫైవ్ అయినా తీసుకోవచ్చు. వీడియో మొత్తం మీద మీరు ఎనీ ఫైవ్ తీసుకోవచ్చు, ఒకే ఐటమ్ తీసుకోవాలని ఏం లేదు.
ఎనీ ఫైవ్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేసి కలెక్షన్ ఫ్యాబ్రిక్స్ మీరు లైవ్లో చూడొచ్చు, చూసి తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా కట్ శారీసేనండి. టూ cut sarees వస్తాయి, సింగిల్ జాయింట్ శారీస్. మీకు కావాలి అంటే జాయింట్ చేసి కూడా ఇస్తారు, దానికైతే కొంచెం ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి. దీనికి blouse. Next one green, all over sari checks వస్తుంది. బోర్డర్ కూడా చూడొచ్చు, మంచి జరీ బోర్డర్, టెంపుల్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అయితే చూద్దామండి. మ్యాష్మెల్లోనారా ఇది?
మ్యాష్ మెలో,
బాగుంది, కలర్ బాగుంది, మ్యాచ్. ఇది కొంచెం ఫ్యాన్సీ టైప్ ఉందండి, బోర్డర్ కానీ ప్రింట్ కానీ కొంచెం ఫ్యాన్సీగా వచ్చింది.
ఇది మ్యాష్ మెలో.
మ్యాష్మెల్లోలో ఇంకొక డిజైన్, కలర్ కూడా మారింది చూడండి. దీనికి మీరు పింక్ కలర్ బ్లౌజ్ అలా వేసుకున్నా కూడా బాగుంటుందండి. డోలా ఫ్యాబ్రిక్ విత్ సీక్వెన్స్ వచ్చిందండి, పోల్కా డాట్స్ తోటి. ఇందులో ప్రీవియస్ పింక్ చూసాం కదా, onion pink, same colour combination available ఉంది. Any sari one double nine అండి. ఇప్పటి వరకు చూసిన కలెక్షన్లో ఏదైనా సరే మీకు ఓన్లీ వన్ డబల్ నైన్లో వస్తుంది. సింగిల్ శారీ ఫైవ్ శారీస్ కంటే తక్కువ మీరు ఎన్ని ఫోర్ తీసుకున్నా కూడా షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్ ఉంటుందండి. ఫైవ్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. Black with red combination.
ఫెస్టివల్స్కి ఇప్పుడు వచ్చే సంక్రాంతికి వాటికి లెహెంగాస్ కస్టమైజేషన్కి అయితే చాలా బాగుంటాయండి. ఇవి మీటర్ వైజ్గా తీసుకోవాలంటే metre two hundred two fifty అలా కూడా ఉన్నాయి.
సేమ్ అందులోనే నెక్స్ట్ కలర్స్ అండి. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది, కొన్ని చూపిస్తున్నాం వీడియోలో శాంపిల్స్కి. ఎవరికైనా wholesale బల్క్గా ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళకి అలా కావాలి అన్నా మీరు కాంటాక్ట్ చేయండి. ఇవే డిజైన్స్ కాదండి, ఇంకా ఇందులో వెరైటీస్ కావాలి అన్నా కూడా తను మీకు ఏ వెరైటీ కావాలో పిక్స్ అయితే షేర్ చేస్తారు. పళ్ళు and all over sari boxes pattern అండి. మ్యాష్మెల్లో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మీరు చక్కగా సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చండి, వన్ డబల్ నైన్కి వస్తుంది. షిప్పింగ్ ఛార్జ్ ఎంత పడుతుందిరా టూ శారీస్కి అయితే?
మనకి కేజీస్ లెక్కనక్క, పర్ కేజీ వాళ్ళ డిస్టెన్స్ని బట్టి పర్ కేజీ కింద అని ఉంటుంది.
ఓకే,
కేజీకి ఎన్ని వస్తాయి అని
నాకు తెలిసి ఒక టూ త్రీ శారీస్ వచ్చేస్తాయండి వన్ కేజీలో.
టూ వస్తాయి, ఎందుకంటే ఇది కొంచెం సీక్వెన్స్ అవి ఉన్నాయి కదా,
టూ అయితే మినిమం వచ్చేస్తాయి, టూ అయితే కంపల్సరీ వస్తాయి కదా.
టూ వచ్చేస్తాయి. అండ్ డిటీడీసీ కూడా టూ డేస్ త్రీ డేస్ లోపే వెళ్ళిపోతుంది.
నెక్స్ట్ కలర్ అండి. కొరియర్ కూడా
ఒకళ్ళకైతే వన్ డేలోనే వెళ్తుంది, కొంతమంది పోస్టల్ అయితే మాత్రం చాలా లేట్ అవుతుంది.
పోస్టల్ లేట్ ఉంది, డిలే ఉంటుందండి. మీకు కొరియర్ ఏ కొరియర్ కావాలి అన్నది కూడా తనకు కొంచెం మెన్షన్ చేస్తే మీకు ఆ పర్టికులర్ దానికి వేసిస్తారు.
నార్మల్గా అయితే మనం డిటీడీసీకి వేస్తాము, అది లేరు అన్న వాళ్ళు కొంచెం ముందే చెప్తే బెటర్.
ఓకే, ఇది బ్లౌజా?
లేదు పీస్ అది
ఓకే. అండ్ నెక్స్ట్ ఇంకొక beautiful colour,
pure mash melon,
design కూడా బాగుంది, లీఫ్ డిజైన్,
ఇది కూడా మ్యాష్ మలన్.
చిన్న జరీ బోర్డర్ అండి. మీకు డిజైన్స్ చూడొచ్చు, కలర్స్ మీకు ఎల్లోలోనే చూడండి ఎన్ని షేడ్స్ వచ్చాయో. ఇప్పటివరకు మనం చాలా షేడ్స్ చూసాం, ఒక ఫైవ్ టు సిక్స్ షేడ్స్ వచ్చాయి. ప్రతిదీ కూడా యూనిక్గానే ఉందండి, కలర్ కాంబినేషన్ కానీ ప్యాటర్న్ కానీ దానికి వచ్చే డిజైన్ కానీ అన్నీ డిఫరెంట్గానే ఉన్నాయి. ఓకే,
ఇది బ్లౌజ్, ఇది శారీ,
అండ్ నెక్స్ట్ కలర్ అండి. Next sari blue, green, green shade అండి, లీఫ్ బాటిల్ గ్రీన్ వస్తుంది డార్క్.
ఇది sari.
All over sequence design వచ్చింది, చిన్న జరీ బోర్డర్. మీకు ఈ శారీస్ అన్నిటికీ కూడా సీక్వెన్స్ బోర్డర్స్, చిన్న సీక్వెన్స్ డిజైన్ వచ్చింది, బోర్డర్స్ కూడా చిన్న చిన్నవే వచ్చాయండి. సీక్వెన్స్ కూడా మీకు ఏదో వచ్చిందంటే వచ్చింది అని కాదు, ఎంత థిక్గా ఉందో చూడండి ఆ design. Okay, next colour green, bottle green and all over design and బ్లౌజ్కి వచ్చి చిన్న బుటీస్ వచ్చినాయి. అండ్ నెక్స్ట్ కలర్ పింక్ అండి, రోజ్ పింక్, బ్లూ.
Yellow, yellow shade. And ఇది కూడా చూడొచ్చండి, మంచి ఫ్లవర్ డిజైన్ అండ్ బోర్డర్ కూడా హైలైట్ ఉంది. గ్రీన్ విత్ రెడ్, రెడ్ కూడా కాదు పింక్, పింక్ వస్తుంది.
పింక్.
అగైన్ గ్రీన్లో ఇంకొక కలర్ అండి, Green with yellow, lemon yellow. Shades అయితే చాలా చాలా బాగున్నాయండి. మీకు నచ్చితే సింగిల్ శారీ అయినా మీరు చక్కగా పిక్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉండదండి, షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్గా యాడ్ అవుతుంది. మీరు ఫైవ్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఓకే
సో నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇవి ప్యూర్ డోలా అండి. ప్యూర్ డోలాలోనే సిక్స్ మీటర్స్ వస్తాయి. సిక్స్ అంటే six above కూడా రావచ్చు.
okay
కటింగ్ అయితే ఖచ్చితంగా కుచ్చిళ్ళలోకే వస్తుందండి. సో ఎంత స్ట్రౌట్గా ఉన్నా కూడా శారీ సరిపోతుంది. కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
పళ్ళు అనేది రావచ్చు రాకపోవచ్చు అండి. సో వీటి ప్రైస్ వచ్చేసి three forty nine rupees.
three forty nine
మార్కెట్లో ఫోర్ ఫిఫ్టీ వరకు ఉందండి. ఇదే ఫుల్ శారీ అయితే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంది బాక్స్ ఐటము. సో చూస్తున్నారు, ఇది వచ్చేసి మ్యాష్ మెలాన్,
బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి.
ప్యూర్ మ్యాష్ మెలాన్ వస్తాయండి. సో మ్యాష్ మెలాన్ కూడా same price, only three forty nine అండి.
Okay
సేమ్ ఎనీ ఫైవ్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే
కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది.
అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఫ్లోరల్స్ వచ్చాయి, మీకు కలంకారీ టేస్ట్లో వచ్చినాయి, చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వచ్చాయి. ఎవరు మిస్ అవ్వద్దు. ప్రైస్ వచ్చి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఎనీ ఫైవ్ శారీస్ వీడియో మొత్తంలో ఎనీ ఫైవ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. సింగిల్ శారీ టూ శారీస్ అయితే మీకు కొరియర్ ఉంటుంది, కానీ షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్గా ఉంటుంది. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ఆ ఫ్లోరల్ కాంబినేషన్ కానీ శారీ మొత్తం చెక్స్ ఉన్నాయండి. చెక్స్ కూడా వీవింగ్లో వస్తాయి చెక్స్. ఇది కట్టు మిడిల్లోకి వెళ్తుందారా?
ఖచ్చితంగా కుచ్చిళ్ళలోకి వస్తుంది.
ఓకే,
సిక్స్ మీటర్స్ వస్తుంది, ఇంకా ఎక్కువ కూడా రావచ్చు.
పెద్ద శారీస్ వస్తాయి.
ఇది చూడండి ఇంకెంత పెద్దది ఉందో.
Next one white, white with red combination,
ఇట్లా లైన్స్ వచ్చి నీకు మొత్తం కూడా మీకు జరీ లైన్సే, ఏది ప్రింట్ కాదు, పోయేది కాదు.
green, weaving lines అండి.
రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, డైలీ యూస్ చేసుకోవచ్చు.
రెడ్, రెడ్ విత్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా బాగుంది. మీరు క్వాలిటీ చూసుకోవాలి అంటే డైరెక్ట్ విజిట్ చేయండి. గ్రీన్ అండ్ ఈ సారీ కూడా చూడొచ్చు, బ్యూటిఫుల్గా ఉంది కలర్.
ఇవి కస్టమైజేషన్కి కూడా బాగుంటాయండి. లైక్ క్రాప్ టాప్స్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ మీరు కస్టమైజ్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. జరీ బోర్డర్స్ వచ్చాయి కదా, సో మీరు ఇలా బోర్డర్ కాన్సెప్ట్తో కస్టమైజ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుంది. ఇది మ్యాష్మెలో కదా?
ఇది మ్యాష్ మెలో.
ఓకే, రెడ్ అండి. లైక్ ఇదైతే మీకు మంగళగిరి చెక్స్ లాగా ఉంది శారీ చూడటానికి. డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది, బట్ మంగళగిరి చెక్స్ లాగా ఉందండి. Black with red and floral design చూడొచ్చు ఎంత క్లాసీగా ఉందో. మీకు ఏ శారీ నచ్చినా విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చిన శారీస్ స్క్రీన్ షాట్స్ షేర్ చేసేయండి. సింగిల్ శారీ అయినా మీరు త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. అండ్ ఇందులో అయితే షేడ్స్ కూడా వచ్చాయండి. ఒక త్రీ కలర్స్ వరకు కలర్స్ వచ్చాయి, blue, violet and green. And blouses కూడా ఎగ్జాక్ట్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్ ఇచ్చారు. అండ్ డోలా చెక్స్లోనే కలంకారీలో ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఎంత డిఫరెంట్గా ఉందో కదా. బ్లౌజ్ కూడా ప్లెయిన్ చెక్స్ వచ్చింది కాంట్రాస్ట్లో. Okay, next one green.
వీటిలో ఆల్మోస్ట్ సిక్స్ కలర్స్ సెట్ చూపించేసాం మనం.
C O D option ఉండదండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. అండ్ ఈ కలర్ కూడా చూడొచ్చు, బ్లూ విత్ పింక్ కాన్సెప్ట్. ఇవి ఫుల్ శారీస్ అయితే మీకు థౌజండ్ రూపీస్ ఈజీగా ఉంటాయండి. కట్స్లో రావడం వలన తక్కువ ప్రైస్కి వచ్చాయి. సో ఎవరికైనా కావాలి అంటే క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. ఓకే, బోర్డర్ చూడండి ఎంత బాగుందో, ఆ షైన్ చూస్తేనే అర్థమవుతుంది మీకు అది మంచి క్వాలిటీదా కాదా అని. ఓకే, లాస్ట్ శారీ అండి. డోలాలో చెక్స్ ప్యాటర్న్ అండ్ బోర్డర్ వచ్చి ఎలిఫెంట్స్ ఇచ్చారు కలంకారీలో. మీరు షాప్కి విజిట్ చేస్తే ఈ కలెక్షన్ అన్నీ కూడా లైవ్లో చూసి పిక్ చేసుకోవచ్చండి. కలెక్షన్ అయితే బాగుంది కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.